నమస్తే, నా పేరు ప్రశాంతి. NCN న్యూస్కు స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు మండలం అట్లపాడు గ్రామ పంచాయతీ నిధుల గోల్మాల్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం అట్లపాడు గ్రామానికి చెందిన చేపల చెరువు పాట సొమ్ము పాటదారుడి నుంచి వసూలు చేసి నెలలు గడుస్తున్న గ్రామ కార్యదర్శి పి అవినాష్ ఇంతవరకు పంచాయతీకి జమ చేయలేదని అట్లపాడు గ్రామ సర్పంచ్ దాయం రత్నకుమారి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. దీనిపై సమగ్ర విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని గ్రామ సర్పంచ్ రత్నకుమారి మంగళవారం కలెక్టర్, డిపిఓ, డి ఎల్పీఓకు ఫిర్యాదు చేశారు. ఆమె వివరాల ప్రకారం నిడదవోలు మండలం అట్లపాడు గ్రామ పంచాయతీకి చెందిన ఊరా చెరువును గోపవరానికి చెందిన పాటదారుడు ఆరేపల్లి చంటి మూడేళ్లకు సంబంధించి నాలుగు లక్షల ఐదు వేల రూపాయలకు పాడుకున్నారు. పాట కిస్తీకి సంబంధించి రెండవ వాయిదా సొమ్ము ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయల ఐదు వందల రూపాయలను గ్రామ కార్యదర్శి పి అవినాష్ గతేడాది డిసెంబర్ ఆరున వసూలు చేసి ఇంతవరకు గ్రామ పంచాయతీ నిధులకు జమ చేయలేదని సర్పంచ్ చెప్పారు. తమ పంచాయతీ అతి చిన్న గ్రామమని, పంచాయతీకి ఉన్నది ఆ ఒక్క ఊర చెరువు మాత్రమేనని అన్నారు. నిధులు దుర్వినియోగానికి బాధ్యులపై విచారణ చేపట్టి సొమ్ము పంచాయతీ ఖాతాలో జమ అయ్యేలా చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు.
ఆవిడ ఏం చేసిందంటే నేను వెళ్ళినప్పుడు షాజహాన్ లక్ష ముప్పై వేల రూపాయలు ఉన్నది గొడవ. నేను కూడా అలా షాజహాన్ వారికి మూడు తీసుకున్నానండి. భారతి గారు ప్రకాశ్ రావు ఇచ్చింది తీసుకున్నాడు. ప్రకాశ్ రావు గారు ఆడాడు కోర్టులో.
అంటే బాగున్నావు గురు.
అందరికీ నమస్కారం. నా పేరు దాయం రత్నకుమారి. నేను అట్లపాడు గ్రామ ఎస్సీ మహిళా సర్పంచిని. మా ఊర్లో ఒక ఊర చెరువు ఉంది. దాన్ని దాన్ని వసూలు దాని సెక్రటరీ వారు సొమ్ము వసూలు చేసి లక్ష ముప్పై ఐదు వేలు వసూలు చేసి గత ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడున వసూలు చేసి ఉన్నారు. దానిని ఇంతవరకు పంచాయతీ అకౌంట్లోకి జమ చేయలేదు. మరియు ఇంటి పన్ను, కుళాయి పన్నులు కూడా వసూలు చేస్తున్నారు. అవి కూడా పంచాయతీ అకౌంట్లోకి జమ చేయట్లేదు. దాని గురించి మేము కలెక్టర్ గారికి, డి డిపిఓ గారికి, డిఎల్పిఓ గారికి ఫిర్యాదు చేశాము. దాని విషయమై మీరు శాఖాపరమైన చర్యలు తీసుకొని సెక్రటరీ వారిని మా పంచాయతీ నిధులు మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం. మా మా కార్యదర్శి గారి పేరు పి అవినాష్ గారు. ఆయన సరే విధులకు సరిగా హాజరు కావడం లేదు. మా అతను మే నెలలో మే నెలలో జాయిన్ అయ్యారు. ఇంతవరకు కానీ ఎటువంటిది సొమ్ము కానీ ఎటువంటి డబ్బులు కానీ జమ చేయ పంచాయతీ అకౌంట్లోకి జమ కావడం లేదు. మేము ఏదైనా అడిగితే మీకు ఎందుకు అన్నట్టు ఆయన ఏం మాట్లాడట్లేదు అసలేమి, దానికి సమాధానం కూడా చెప్పట్లేదు. కనుక అధికారులు దీని విషయమై మీరు స్పందించి మా గ్రామానికి మా పంచాయతీకి న్యాయం చేయాలని నేను కోరి ప్రార్థిస్తున్నాను.
మా పిల్లలు.